Hi viewers, welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? ఎస్, మీరందరూ సూపర్గా ఉండుంటారు, ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను DishwasherReview చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది నేను ఇది తీసుకుని, almost two and half year అవుతుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను, చాలా చక్కగా ఉంది. సో నేను తీసుకున్నది fourteen place L G dishwasher. దీనికి ఫోర్ ఆర్మ్స్ ఉంటాయి, కింద స్టీమ్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ డిష్ వాషర్ అంతా వస్తుంది కాబట్టి హైజీన్గా ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి డిష్ వాషర్లో అన్ని ఐటమ్స్ పెట్టేయచ్చా అంటే, ఒక్క డెలికేట్గా ఉన్న ప్లాస్టిక్ అలానే అల్యూమినియం నాన్ స్టిక్ ఐటమ్స్ తప్పనిచ్చి ఏవైనా పెట్టేసుకోవచ్చు. చక్కగా క్లీన్ చేసేస్తుంది, స్టీమ్ చేసి మంచిగా డ్రై ఎక్స్ట్రా డ్రై చేసి ఇస్తుంది. మనం ఇంకా వాటిని డైరెక్ట్గా మనం సర్దేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే జస్ట్ వాటర్తో ఒకసారి కడిగేసి మనం దానిలో పెట్టేస్తే సరిపోతుంది. చాలామంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం క్లీన్ చేసుకోవాలి అనుకుంటారు. నా పరంగా అయితే నేను ట్వంటీ పర్సెంట్ వరకే అట్లా పెట్టేస్తాను షింక్లో. లాస్ట్లో తీసి వాటిని జస్ట్ ట్యాప్ వదిలేసి ఒక్కొక్కటి ట్యాప్ కింద పెట్టేస్తే మెతుకులు అనేవి వెళ్ళిపోతాయి. సో మిగిలినవి ఇంకా సామానం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను, అంతే. అంతకు మించి ఎక్కువ ఎక్స్ట్రా పని ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ లోడ్ వేసేటప్పుడు మాత్రం మెతుకులు ఉండడం వల్ల మెతుకులు ఉండడం వల్ల ఈ మెతుకులు వెళ్ళి వేరే ప్లేట్స్కి అంటుకుంటాయి. సో దానివల్ల మనం ఆ మెతుకుల్ని ఏమన్నా ఉంటే కనుక తీసేస్తే సరిపోతుంది. కొన్ని టాబ్లెట్స్ యూజ్ చేసామనుకోండి ఆ మెతుకులు కూడా ఏమి ఉండవు. లాస్ట్లో మాత్రం ప్రతి సైకిల్ రన్ అయిన తర్వాత ఈ మెతుకులతో పెట్టేస్తే మనం డిష్ వాషర్ని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఎవ్రీ సెవెన్ డేస్కి ఒకసారి డిష్ వాషర్ని క్లీన్ చేస్తే సరిపోతుంది. క్లీనింగ్ వీడియో కూడా నేను కమింగ్ సూన్ పెడతాను, ఇది జస్ట్ రివ్యూ వీడియో మాత్రమే. సో ఒకసారి వాటర్తో ఇలా కడిగేసుకుని మొత్తం సామానం అన్నీ కూడా నేను ఇలా డిష్ వాషర్ మీద పెట్టేస్తాను. ఒకేసారి నేను డోర్ ఓపెన్ చేసి మొత్తం సామాను అన్నీ పెట్టేసి తర్వాత లోడ్ రన్ చేస్తానన్నమాట. ఎందుకని ఒక్కసారి మాత్రమే పెడతానంటే ఈ ప్రతిసారి డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల దీని డోర్కే సెన్సార్ ఉంటుందన్నమాట. ఆ సెన్సారు త్వరగా పోయే ఛాన్స్ ఉంటుంది. తడి తగలడం ఒకటి, ఎక్కువ సార్లు ఆ డోర్ని ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం అలాంటివి చేస్తే ఆ సెన్సార్ ఎఫెక్ట్ అవుతుందనేసి నేను ఈ సామాను అన్నీ కూడా ఒకసారి ఇలా పెట్టుకుని ఒకేసారి లోడ్ చేసి రన్ చేసుకుంటాను మిషన్ని.
సో ఈ L G fourteen place dish washer cost వచ్చేసి అమెజాన్లో సిక్స్టీ థౌజండ్ ఉంది. అలానే మంత్కి వచ్చేసి కాస్ట్ సేమ్ మనం ఒక మేడిని పెట్టుకుని మనకు ఈ రోజు ఆమె వచ్చి సామానం తోమి వెళ్తే మనం ఎంత ఇస్తామో సేమ్ కాస్ట్లోనే ఈ డిష్ వాషర్ని రన్ చేసుకోవచ్చు. బట్ ఎప్పుడంటే అప్పుడు నైట్ అయినా మార్నింగ్ అయినా మధ్యాహ్నం అయినా ఎప్పుడంటే అప్పుడు ఈ డిష్ వాషర్ మన హ్యాండ్లో ఉంటుంది. బట్ మెయిడ్ అయితే మన హ్యాండ్లో ఉండదు. ఎప్పుడంటే అప్పుడు తను మానేస్తుంది, ఎప్పుడంటే అప్పుడు మనం చచ్చినట్టు కడుక్కోవాలన్నమాట. మనం ఎక్స్పెక్ట్ చేయము ఈరోజు ఇంత హెవీగా పండుగ ఉంది లేదా పని ఉంది, అలాంటి టయాల్లో వాళ్ళు డుమ్మా కొట్టేస్తారనమాట. సో ఎవరైతే ఇలా మెయిడ్తో ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు డెఫినెట్గా కొనుక్కుంటారు ఈ డిష్ వాషర్. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు కాబట్టి పెద్దగా ప్రాబ్లంలా అనిపించదు ఈ డిష్ వాషర్ని రన్ చేయడం. అండ్ ఇంకొకటి, ఈ డిష్ వాషర్ని రన్ చేసేటప్పుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి. ఏంటంటే తడి చేతులతో పట్టుకోకూడదు సెన్సార్ని, ఆ సెన్సార్ వల్ల. ఇంకొకటి, ఈ డిష్ వాషర్లో సామానం సర్దుకోవడం చాలా కరెక్ట్గా సర్దుకుంటే ఈ డిష్ వాషర్ చాలా నీట్గా కడుగుతుంది. ఒకవేళ వాటర్ వెళ్ళేలాగా పెట్టలేదు అంటే గనక క్లీనింగ్ అనేది చేయదు. మనం డిష్ వాషర్లో పెట్టేటప్పుడు కంపల్సరీగా వాటర్ ఫ్లో ఉందా లేదా అనేది చూసుకోవాలి. దీనిలో పెట్టే సామానం కంపల్సరీగా బోర్లించి పెట్టాలి. కింద ఫ్లో వాటర్ ఫ్లో ఉంటుంది, పైన కూడా వాటర్ ఫ్లో ఉంటుంది. సో బోర్లించి పెట్టినప్పుడు మొత్తం అన్నిటిలో కూడా లోపల వరకు వెళ్ళి క్లీనింగ్ అనేది జరుగుతుంది. ఎక్కడైతే సామానం లోపలికి నీళ్ళు వెళ్ళలేదో అక్కడ క్లీనింగ్ అనేది జరగదు. అందుకే కంపల్సరీగా నీళ్ళు వెళ్ళేలాగా చూసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎంత సామానమైనా పెట్టుకోవచ్చు, కానీ పెట్టేటప్పుడు నీళ్ళు వెళ్ళేలాగా పెట్టుకోవాలి. ఇక్కడ డిష్ వాషర్లో ట్యాబ్లెట్ వేస్తున్నాను. నార్మల్గా నేను రన్ చేసేటప్పుడు పౌడర్ కూడా యూజ్ చేస్తాను. పౌడర్ ఎప్పుడైతే హాఫ్ లోడ్ వేస్తానో ఆ హాఫ్ లోడ్కి, అంటే చిమ్నీ లాంటివి క్లీనింగ్ చేసేటప్పుడు చిమ్నీ ర్యాక్స్ ఉంటాయి కదా, వాటిని క్లీనింగ్ చేసేటప్పుడు హాఫ్ లోడ్ వేస్తాను. అప్పుడు మాత్రం నేను పౌడర్ని యూజ్ చేస్తా. ఫుల్ లోడ్కి మాత్రం, అంటే ఫుల్ సైకిల్ రన్ చేసేటప్పుడు మాత్రం నేను ఇలా ట్యాబ్లెట్ యూజ్ చేస్తా. మనం ట్యాబ్లెట్ యూజ్ చేసినా లేదా పౌడర్ యూజ్ చేసినా, పౌడర్ అంటే డిటర్జెంట్ పౌడర్ యూజ్ చేసిన, అంటే డిటర్జెంట్ పౌడర్ అంటే డిష్ వాషర్కి సపరేట్గా డిష్ వాషర్ డిటర్జెంట్ పౌడర్ అనేది ఉంటుంది. సో దాన్ని యూజ్ చేసేటప్పుడు అయినా సరే, అంటే ట్యాబ్లెట్ యూజ్ చేసినా డిటర్జెంట్ పౌడర్ యూజ్ చేసినా సరే మనం సాల్ట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఒక కేజీ సాల్ట్ అనేది వన్ మంత్ వస్తుంది. అక్కడ మనం హాఫ్ కేజీ వేసామంటే ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. మనం ఎవ్రీ టైం ఇక్కడ సెన్సార్లో చూపిస్తుంది సాల్ట్ అయిపోయిందా లేదా రిన్సైడ్ అయిపోయిందా అనేది చూపిస్తుంది. సో దానిని బట్టి మనం ఫిల్ చేసుకోవాలి. సాల్ట్ మన టీ వాటర్లోని టీడీఎస్ లెవెల్ని అంటే కంట్రోల్ చేస్తుంది అనమాట, అంటే కరెక్ట్గా ఉంచుతుంది. సో దానికోసం మనం సాల్ట్ యూజ్ చేస్తాం. చాలామంది ఏమనుకుంటారంటే ట్యాబ్లెట్లోనే ఉంది సాల్ట్ రిన్సైడ్, సో మనం స్పెషల్గా మనం ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు అనుకుంటారు. బట్ ఇంత చిన్న ట్యాబ్లెట్లో సాల్ట్ వేస్తే ఆ సాల్ట్ మన ఫుల్ సైకిల్కి సరిపోదన్నమాట. అంటే టీడీఎస్ లెవెల్ ఎక్కువ ఉన్న వాటర్కి ఆ సాల్ట్ అనేది సరిపోదు. సో అందుకనే మనం ఎప్పుడూ కూడా సాల్ట్ అనేది కంపల్సరీగా రన్ చేసుకుంటూ ఉండాలి, అంటే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి సాల్ట్ అయిపోయింది అంటే గనక మనం వెంటనే సాల్ట్ని ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మెయిన్ సామానం పైన మార్క్స్, వాటర్ మార్క్స్ వస్తున్నాయి, పొడి పొడిగా ఉంది అంటే గనక వాటర్లో టీడీఎస్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటే ఇలా జరుగుతుంది. అప్పుడు దానికి సొల్యూషన్ ఏంటంటే ఈ సాల్ట్ అనేది ట్యాబ్లెట్ యూజ్ చేస్తున్నా పౌడర్ యూజ్ చేస్తున్నా సరే ఈ సాల్ట్ అనేది కంపల్సరీగా ఎప్పుడూ ఈ డిష్ వాషర్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇంకొకటి, సాల్ట్ అయిపోయింది, మనం డిష్ వాషర్లో ఫిల్ చేసాము, వెంటనే సైకిల్ రన్ చేసినా సరే ఆ సైకిల్లో ఈ సాల్ట్ కరిగి ఉండదు కాబట్టి ఆ సైకిల్లో పొడి అంటే లైక్ వాటర్ మార్క్స్ అనేవి ఉంటాయి. సో అందుకే మనం సాల్ట్ వేసిన తర్వాత next day morning cycle run చేసుకోవాలి. లేదంటే సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తాను, ఒక పుల్లతో ఆ సాల్ట్ని కరిగించి అంటే కలిపేసి అప్పుడు లోడ్ని రన్ చేయాలి. దానివల్ల టీడీఎస్ లెవెల్ అనేది తగ్గుతుంది. లేదంటే ఆ సామానం పైన వాటర్ మార్క్స్ ఆ లోడ్లో రన్ అవుతుంది. సో ఇప్పుడైతే అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ వస్తుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే నిరభ్యంతరంగా తీసుకోండి. ఇదివరకు కాలంలో వాషింగ్ మిషన్ కొనే ముందు చాలా ఆలోచించేవాళ్ళు. అలానే ఇప్పుడు వాషింగ్ మిషన్ ప్రతి ఇంట్లో కూడా కామన్ అయిపోయింది, కంపల్సరీ అయిపోయింది. అలానే ఇంకా ఫ్యూచర్లో ఈ డిష్ వాషర్ అనేది కంపల్సరీ అయిపోతుంది. ఎవరైనా తీసుకునే ముందు డిష్ వాషర్ని ముందు షోరూమ్కి వెళ్ళేసి ఒకటికి రెండు మూడు సార్లు బ్రాండ్స్ని సెలెక్ట్ చేసుకుని అవి మన ఏరియాలో అంటే సర్వీసింగ్ అనేది అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకుని దాన్ని బట్టి బ్రాండ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ బడ్జెట్లో ఉన్న డిష్ వాషర్ని చూసుకోండి. దాన్ని బట్టి మీరు వచ్చి ఆన్లైన్లో కంపేర్ చేసుకుని ఏది బెస్టో చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పొచ్చేది, అమెజాన్లో తీసుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు డిస్కౌంట్లో వస్తాయి మనకి. ఆల్మోస్ట్ అరౌండ్ టెన్ థౌజండ్ వరకు డిఫరెన్స్ అనేది ఉంటుంది. అది దేనికి ఇస్తారంటే, ఈ డిష్ వాషర్ ఉందనుకోండి, నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీసుకుంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఉంటే కనుక ఇలాంటి వాటికి మనకి డిస్కౌంట్ అనేది ఇస్తారనమాట. ఇంకొకటి చెక్ చేసుకోండి, అది ఏ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది. దీన్ని బట్టే మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ని బట్టే దీని యొక్క సర్వీసింగ్ టైం అనేది ఉంటుందన్నమాట. ఇన్సూరెన్స్ అనేది కూడా ఉంటుంది. సో అదొకటి చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, సర్వీస్ సెంటర్స్ చెక్ చేసుకోవాలి, బ్రాండ్స్ చెక్ చేసుకోవాలి, ఏ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది అనేది చూసుకోండి. అలానే అసలు మన బడ్జెట్లో ఉందా లేదా అనేది చూసుకుని ఇంకా బ్రాండ్ని సెలెక్ట్ చేసుకోండి. అలానే ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, డైరెక్ట్ షోరూంలో అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి ప్రతిసారి, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి లేదా త్రీ మంత్స్కి ఒకసారి ఆఫర్స్ అనేవి ఎలక్ట్రికల్ వస్తువుల పైన ఆఫర్స్ అనేవి నడుస్తూ ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా తీసుకోవచ్చు. తీసుకునే ముందు మాత్రం ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఈ డిష్ వాషర్ క్లీనింగ్కి వచ్చేస్తే అసలు మెయింటెనెన్స్ చాలా తక్కువ అని చెప్పాను కదా. సైకిల్ అయిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, లేదా టూ డేస్కి ఒకసారి లేదా సెవెన్ డేస్కి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అక్కడున్న ఫిల్టర్ తీసి క్లీన్ చేసుకోవడం అనమాట. సెవెన్ డేస్కి ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం వెనిగర్ వాటర్ ఒకసారి పెట్టి ఇంటెన్సివ్ క్లీన్ అనేసి ఉంటుంది, ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని క్లీన్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్ అవర్లోనే మనకి మొత్తం మిషన్ అంతా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలో సైకిల్స్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మనం టర్బో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆటో సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంటెన్సివ్ మోడ్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ లోడ్ పెట్టుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా జస్ట్ క్లీనింగ్ జస్ట్ వాషింగ్ అంతే అనుకున్నప్పుడు ఆ వాష్ కూడా ఉంటుంది, ఆ సైకిల్ కూడా రన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఇలా పార్టిషన్స్ ఇస్తారు, మనం టాబ్లెట్ పెట్టే పార్టిషన్ ఉంటుంది, నెక్స్ట్ ఇలా రిన్ సైడ్ వేసుకునేది ఉంటుంది. సో దీనిలో రిన్ సైడ్ ఫిల్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను సాల్ట్ ఫిల్ చేసేసాను, చూసే ఉంటారు. నెక్స్ట్ ఒక ట్యాబ్లెట్ పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ నేనైతే tablet finish quantum tablet use చేస్తున్నాను. అది గ్రీజ్ని కూడా నీట్గా క్లీన్ చేసేస్తుంది. గ్రీజ్ అంటే ఏం లేదు, ఆయిల్స్ని. అలానే గ్లాసు ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నట్టయితే ఆ గ్లాసు చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. సో అందుకోసం నేను క్వాంటమ్ ఫినిష్ క్వాంటమ్ని యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పౌడర్ని కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఫుల్ సైకిల్ మోడ్ని చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఏ సైకిల్ రన్ చేసినా డ్యూయల్ జోన్ని సెలెక్ట్ చేసుకోవాలి. హై టెంపరేచర్ని, స్టీమ్ని సెలెక్ట్ చేసుకుని ఎక్స్ట్రా డ్రైని కూడా సెలెక్ట్ చేసుకుంటే మనకి టైమింగ్ అనేది కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో మనం ఇంకా సైకిల్ని రన్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూజర్ ఫ్రెండ్లీ, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎవరైనా
మేడ్తో ఇలాంటి సిచ్యుయేషన్స్ ఎవరైనా ఫేస్ చేస్తే.
డెఫినెట్గా ఈ డిష్ వాషర్ హెల్ప్ అవుతుంది. థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కంప్లీట్ సామాన్లన్నీ కడిగేదానికి జస్ట్ ఫైవ్ మినిట్స్లో క్లీన్ చేసుకుని లోడ్ చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుందనేసి షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.